బ్రేకింగ్ లో చూస్తున్నాం, ఢిల్లీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. పాలిథీన్ ఫ్యాక్టరీలో మంటలు చెలరేగి ముగ్గురు మృతి చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. 16 ఫైర్ ఇంజన్లతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. రిఠాలా మెట్రో స్టేషన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం, ఢిల్లీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. పాలిథీన్ ఫ్యాక్టరీలో మంటలు చెలరేగి ముగ్గురు మృతి చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. 16 ఫైర్ ఇంజన్లతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. రిఠాలా మెట్రో స్టేషన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇక లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ పవన్ అడిగి తెలుసుకుందాం. పవన్, యాక్చువల్ గా జరిగిందేంటి, ప్రస్తుతానికి సిచ్యువేషన్ ఎలా ఉంది? అండ్ పాలిథీన్ ఫ్యాక్టరీ అంటున్నారంటే మండే స్వభావం కలిగినవి ఎక్కువగా ఉంటాయి అక్కడ, దీనివల్ల ప్రమాదం మరింత ప్రమాద తీవ్రత పెరిగిందనుకోవచ్చా?
ఢిల్లీలోని రిఠాలా మెట్రో స్టేషన్ వద్ద ఈ యొక్క భారీ అగ్ని ప్రమాదం కూడా చోటు చేసుకుంది. ముఖ్యంగా చూస్తే పాలిథిన్ ఫ్యాక్టరీలో ఈ యొక్క మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. చెలరేగడంతో ముగ్గురు ఈ యొక్క పూర్తిగా మంటల్లో చనిపోయినట్టుగా దీనికి సంబంధించి పోలీసులు తెలిపారు. మరో ముగ్గురు మాత్రము హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. అయితే ఇదంతా కూడా దీనికి సంబంధించి దీనిపైన పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. ప్రజెంట్ మాత్రము 16 ఫైర్ ఇంజన్లతో పూర్తిగా మంటల్ని కూడా అదుపులోకి తీసుకొచ్చారు. అయితే ఇదంతా కూడా పాలిథిన్ సంబంధించిన ఫ్యాక్టరీ కాబట్టి మండే స్వభావం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మంటలు ఆర్పడానికి కూడా చాలా కష్టతరమైందని చెప్పి కూడా ఫైర్ ఇంజన్ అధికారులు కూడా తెలిపారు. ప్రజెంట్ మాత్రం కేసు నమోదు చేసుకున్నాము. అసలు ఈ యొక్క అగ్ని ప్రమాదం ఎలా చోటు చేసుకుంది అనే దానిపైన కూడా దర్యాప్తు చేస్తున్నామని చెప్పి పోలీసులు అంటున్నారు.
Okay, thank you Pawan.
మరో బ్రేకింగ్ చూస్తున్నాం. దేశంలోని పలు ప్రధాన విమానాశ్రయాల్లో డీజీసీఏ తనిఖీలు చేపట్టింది. ఢిల్లీ, ముంబై సహా ప్రధాన ఎయిర్పోర్టులో డీజీసీఏ నేతృత్వంలోని రెండు బృందాలు సోదాలు చేశాయి. భద్రత చర్యల్లో భాగంగా తనిఖీలు చేపట్టినట్లు పౌర విమానయాన శాఖ తెలిపింది. అనేక నిర్వహణ లోపాలు గుర్తించినట్లుగా డీజీసీఏ వెల్లడించింది. విమానాల్లో లోపాలు, రన్వేపై సెంటర్ లైన్ మార్కింగ్ సరిగా లేకపోవడం అంటూ గుర్తించినట్లుగా డీజీసీఏ వెల్లడించింది. రన్వే భద్రత, విమాన రద్దీ నియంత్రణ, కమ్యూనికేషన్, నావిగేషన్ వ్యవస్థలు ఇలా పలు కీలక అంశాలపై నిఘా ఉంచింది. గుర్తించిన లోపాలను ఆయా సంస్థలకు సూచించింది. 7 రోజుల్లోగా దిద్దుబాటు చర్యలు చేపట్టాలని ఆదేశించింది. అరిగిపోయిన టైర్ల వల్ల విమానాలు నిలిచిపోవడంతో పాటు సరైన పర్యవేక్షణ లేకపోవడంతో పలు మార్లు విమానాల్లో ఒకే తరహా లోపాలు తలెత్తడం, విమాన కాన్ఫిగరేషన్తో సిమ్యులేటర్ మ్యాచింగ్ కాకపోవడం, సాఫ్ట్వేర్ అప్డేట్ కాకపోవడం అంటూ గుర్తించినట్లు డీజీసీఏ తెలిపింది. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ మహేందర్ సిద్ధంగా ఉన్నారు. మహేందర్, ఏం జరుగుతోంది? డీజీసీఏ పలు తనిఖీలు చేస్తోంది అండ్ చాలా వరకు లోపాలు గుర్తించినట్టుగా కూడా తెలియవస్తోంది. అంటే ఈ తనిఖీలు ఇంకా కొనసాగే అవకాశం ఉందా? అండ్ ఎప్పటి వరకు గుర్తించిన వాటికి సంబంధించి ఎలాంటి డెసిషన్స్ తీసుకోబోతున్నారు?
ఎస్ సుమా, ఇటీవల జరిగిన ఎయిర్ ఇండియా విమానం ప్రమాదం తర్వాత ఒక్కొక్కటిగా వరుసగా విమానాల్లో లోపాలు అయితే ఒక్కొక్కటి బయటపడుతూనే ఉన్నాయి. మరి ఒకటి సిగ్నల్ వ్యవస్థ సరిగ్గా ఫ్లైట్లలో అంటే ఆ రన్వే సిద్ధంగా సరిగ్గా లేకపోవడం, లేదా ఇంకా సాంకేతిక సమస్యలు, లేదా ప్రతిదీ ఒకటి కూడా వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. అయితే డీజీసీ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం తర్వాత ఇలాంటి ప్రమాదం లేకుండా ఉంటే మాత్రం సీరియస్ యాక్షన్ ఉండకపోవచ్చు. కానీ ఒక్కొక్కటిగా గడిచిన ఎయిర్ ఇండియా విమానం కింద పడ్డ తర్వాత మరుసటి రోజు నుంచి ఎయిర్ ఇండియా విమానాలతో పాటు ఇతర కంపెనీలకు చెందినటువంటి విమానాల్లో కూడా లోపాలు ఒక్కొక్కటి పెరగడంతో డీజీసీఏ చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. చాలా సీరియస్ గా దీనిపైన పూర్తిగా ఎంక్వైరీ స్టార్ట్ చేసింది. ఇక దేశంలో ప్రధాన విమానాశ్రయాల్లో నిర్వహించి తనిఖీలు అయితే నిర్వహించింది. మరి ఇప్పటికే ఆ తనిఖీలో నిర్వహించినటువంటి డీజీసీఏ దాంట్లో అనేక లోపాలను కనుగొన్నట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా విమాన లోపాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఆ రన్వే పైన అలాగే సెంటర్ లైన్ మార్కింగ్ సరిగా లేకపోవడం, విమానం లోపల సాంకేతిక సమస్యలు ఉండడం, మరి ఇవన్నీ కూడా వారు గుర్తించడం జరిగింది. విమాన నియంత్రణ సంస్థ కూడా రన్వే భద్రత, అలాగే విమాన రద్దీ నియంత్రణ, కమ్యూనికేషన్, నావిగేషన్ వ్యవస్థలు ఇలా పలు కీలక అంశాలపై నిఘా అయితే ఉంచింది. గుర్తించిన లోపాలను ఆయా సంస్థలకు కూడా తెలియజేసినట్లు, మరి దానికి 7 రోజుల గడువు పెట్టి పూర్తిగా మేము గుర్తించినటువంటి మా దృష్టికి వచ్చినటువంటి ఈ లోపాలను 7 రోజుల్లోగా దిద్దుబాటు చర్యలు చేపట్టాలని కూడా చాలా సీరియస్ గా వాళ్ళకు వార్నింగ్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. మరి డీజీసీఏ నేడు 2 బృందాలుగా ఇటు ఢిల్లీ, ముంబై సహా పలు ప్రధాన విమానాశ్రయాల్లో అంటే బుధవారం రాత్రి నుంచి కొనసాగుతున్నాయి. ఈ తనిఖీలను కూడా చేస్తూనే ఉంది. మరి ముఖ్యంగా వాళ్లకు దృష్టికి వచ్చినటువంటి విషయాలు చూస్తున్నట్లయితే అరిగిపోయిన టైర్ల వల్ల విమానాలు నిలిచిపోవడంతో పాటు సరైన పర్యవేక్షణ లేకపోవడం, ఇలా పలుమార్లు విమానాల్లో ఒకే తరహా లోపాలు కూడా తలెత్తడం, విమాన కాన్ఫిగరేషన్ తో పాటు ఈ సిమ్యులేటర్ మ్యాచింగ్ కాకపోవడం, మరి సాఫ్ట్వేర్ ఈ అప్డేట్ కాకపోవడం వంటివి గుర్తించినట్లయితే డీజీసీఏ తెలుస్తుంది. మరి దీనిపైన లోపాలు అయితే ఇప్పటికీ గుర్తించాం, దీనికి 7 రోజుల గడువిస్తున్నాం. ఖచ్చితంగా వీటికి పూర్తిగా అంటే దీన్ని సెట్ బ్యాక్ చేసుకోవాల్సిందే, ఖచ్చితంగా దీన్ని క్లియర్ చేసుకొని తర్వాత రిపోర్ట్ కూడా డీజీసీఏకి అందజేయాలన్నట్టుగా వాళ్ళకు ఒక గడువు కూడా ఇచ్చింది. మరి ఇలాంటి లోపాల వల్లనే ఎంతో మంది ప్రాణాలు అయితే కోల్పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి దీనిపైన డీజీసీఏ ఇప్పుడు యాక్షన్ తీసుకోవడం పైన అందరు కూడా దీన్ని స్వాగతిస్తున్నారు, అలాగే అభినందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
మహేందర్, ముఖ్యంగా ఇటువంటి లోపాలు డీజీసీఏ గుర్తించినప్పుడు ఆయా సంబంధిత ఎయిర్పోర్ట్ల వాళ్ళు ఇచ్చేటువంటి క్లారిఫికేషన్స్ ఎలా ఉన్నాయి? అంటే ఏం చెప్తూ ఉన్నారంటే ఇన్ని లోపాలతో నిజంగా గాల్లో ప్రయాణం ఎంత సిన్సియర్గా, అంటే వాళ్ళు ఎంత సిన్సియర్గా ఉండాలి, అందరి ప్రాణాలు కూడా గాల్లోనే కలిసిపోతున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం దాదాపుగా ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్న తరుణంలో. ఏం చెప్తూ ఉన్నాయంటే ఎలాంటి ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చాయి ఎయిర్పోర్ట్స్ కానీ అలాగే ఆయా అథారిటీస్ కానీ వీళ్ళు తనిఖీలు చేస్తున్నప్పుడు గుర్తించిన లోపాలకు సంబంధించి?
అంటే ఈ డీజీసీఏ తనిఖీ చేస్తున్న క్రమంలోనే ఇవన్నీ సమస్యలు అయితే ఒక్కొక్కటిగా వెలుగులోకి వచ్చాయి. మరి ఇన్ని సమస్యలు పెట్టుకొని ఇన్నాళ్ళు విమానాలు ఎలా నడుపుతున్నారు, ఇంతమంది ప్రాణాలు గాల్లో కలిసిపోయేట్టుగా ఇవన్నీ సమస్యలు అయితే కంటికి ఖర్చులు కనిపిస్తున్నాయి. మరి వీటిపైన ఎందుకు అంటే ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించి ఎందుకు విమానాలను గాల్లోకి తీసుకెళ్తున్నారు, గాల్లోనే మనుషుల ప్రాణాలను గాల్లో నుంచి పంపిస్తున్నారు అనేట్టుగా చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. మరి దాంట్లో అంటే ఈ కొన్ని కొన్ని అంటే ఫ్లైట్ సజావుగా వెళ్తుంది వస్తుంది అనేటువంటిదా, లేకపోతే వీటిని రిపేర్ చేస్తే అదనంగా పడే ఖర్చు అనుకున్నారా? మొత్తానికి వాళ్ళు చేసేటువంటి పనుల వల్ల సామాన్య ప్రజలు అంటే చనిపోవడం అయితే జరుగుతున్నాయి ఈ ప్రమాదాల వల్ల. డీజీసీఏ మాత్రం చాలా సీరియస్ గా ఈ విషయాల పరంగా అయితే వాళ్ళ విమానాశ్రయాల్లో ఉన్నటువంటి ఫ్లైట్ అవన్నీ కావచ్చు, అంటే ఆ సంస్థలు కావచ్చు, అలాగే విమానాశ్రయాలు కావచ్చు, చాలా సీరియస్ గా దీనిపైన చర్యలు తీసుకోవాలంటే కాకుండా వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి ఇటీవల అహ్మదాబాద్ లో జరిగినటువంటి విమానం ప్రమాదం అయితే అందరూ మర్చిపోలేంది. మరి దాంట్లో భాగంగానే ఈ ఎంక్వైరీలు అంటే ఈ తనిఖీలు అయితే జరుగుతున్నాయి. మరి దీంట్లో ఈ ఆందోళనలు అంటే ఆందోళన స్థాయిలో ఉన్నటువంటి ఈ లోపాలు ఈ డీజీసీఏ గమనించడం, మరి విమానాశ్రయాలు ప్రధానంగా రన్వే పైన దెబ్బతిన్న సెంట్రల్ లైన్ మార్కింగ్ గురించి మనం మాట్లాడుకుంటున్నా, అసలు ఆ రన్వే పైన చాలా ఫ్లైట్ కూడా రన్వే పైన కింద పడడం కూడా చూసాం. మరి ఇలాంటి వ్యవస్థలు కూడా చక్కగా సరిదిద్దుకోలేకపోతే ఇక విమానాశ్రయాలు ఏ రకంగా మెయింటైన్ చేస్తున్నాయి, మరి ఇంత మేర నిర్లక్ష్యం ఎందుకున్నాయి దానిపైన సీరియస్ గా ఉంది. మరి ఆ టైర్లు అరిగిపోవడం, షెడ్యూల్ చేసిన విమానాలు నిలిచిపోవడం, ఏవియేషన్ ఎకో సిస్టమ్ లో లోపాలు, ఇలా చాలా వరకు కూడా సమస్యలు అయితే తెర మీదకి వచ్చాయి. మరి డీజీసీఏ కీలక హెచ్చరికలు అయితే వారికి జారీ చేసింది.
పూర్తిగా సమగ్రమైన పర్యవేక్షణ లేకపోవడాన్ని, ఈ సమస్యల పరిష్కారంలో విమానయాన సంస్థలు ఈ ఉదాసీనతను స్పష్టం చేసినట్టు కూడా డీజీసీఏ పేర్కొంది. మరి వీటికి సంబంధించినటువంటి విమానాశ్రయాలు పూర్తిగా విషయాలను తెలియజేసామని చెప్తుంది. తక్షణం అంటే వీటికి ఇచ్చిన గడువు ఏదైతుందో ఆ గడువులోగా దిద్దుబాటు చర్యలు చేపట్టాల్సిందే అని పూర్తిగా ఆదేశాలు జారీ చేసింది. విమాన ప్రయాణాల్లో భద్రత అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని కూడా వారు తెలియజేసింది. మరి ఇందులో ఎలాంటి రాజకీయ తావు లేదని కూడా ఈ డీజీసీఏ అధికారులు చెప్పడం జరిగింది.
Okay, thank you Mahender. మరో బ్రేకింగ్ చూస్తున్నాం. సిట్ ఎదుట చెవిరెడ్డి మోహిత్ రెడ్డి హాజరవుతారా లేదా అనే ఉత్కంఠ రేపుతోంది. లిక్కర్ కేసులో A39గా ఉన్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఇవాళ విచారణకు హాజరు కావాలని ఇప్పటికే సిట్ నోటీసులు జారీ చేసింది. దీంతో మోహిత్ రెడ్డి విచారణకు హాజరవుతారా లేదా అనేది ఆసక్తిగా మారింది. ఏసీబీ కోర్టులో 2 బెయిల్ పిటిషన్లను మోహిత్ రెడ్డి దాఖలు చేశారు. ముందస్తు మధ్యంతర బెయిల్ పిటిషన్లపై నేడు విచారణ జరుగుతుంది. లిక్కర్ కేసులో ఇటీవల మోహిత్ రెడ్డి పేరును సిట్ చేర్చింది. లిక్కర్ స్కామ్ నగదును ఇటీవల ఎన్నికల్లో ఖర్చు పెట్టినట్లు సిట్ గుర్తించింది. ఇక ఇదే కేసులో మోహిత్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి అరెస్ట్ కాగా విజయవాడ జైల్లో ఉన్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. సిట్ ఎదుట చెవిరెడ్డి మోహిత్ రెడ్డి హాజరవుతారా లేదా అనే ఉత్కంఠ రేగుతోంది. లిక్కర్ కేసులో A39గా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఉన్నారు. ఇవాళ విచారణకు హాజరు కావాలని ఇప్పటికే సిట్ నోటీసులు జారీ చేసింది. ఇక లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, ఏం జరుగుతోంది? ఆల్రెడీ తండ్రి బాటలోనే తనయుడు కూడా వెళ్ళే ఛాన్స్ కనిపిస్తోందా? అంటే అందుకే ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారా? ఏం జరుగుతోంది అసలు? ఇవాళ first of all Mohit Reddy విచారణకు హాజరవుతారా లేదా?
రమణ, ఏపీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి మనం చూసినట్లయితే సిట్ అధికారులు ఈ కేసు దర్యాప్తును ముమ్మరం చేసినట్లు తెలుస్తా ఉంది. గత కొంతకాలంగా మనం చూసినట్లయితే ఇప్పటికే అనేక మందిని ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ లో భాగంగానే రీసెంట్ గా కూడా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వైఎస్ఆర్సీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా సిట్ అధికారులు బెంగళూరులో అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను అరెస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే అతను వాళ్ళ తనయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు మోహిత్ రెడ్డికి కూడా సిట్ నుంచి నోటీసులు అందుకోవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే వీళ్ళు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ రోజు పరిస్థితుల్లో సిట్ విచారణకు హాజరు కావాలని కూడా అధికారులు ఇప్పటికే మోహిత్ రెడ్డికి నోటీసులు జారీ చేయడం జరిగింది. మరి కాసేపట్లో అంటే సిట్ అధికారులు ఇచ్చినటువంటి టైం ప్రకారం మరి కాసేపట్లో విజయవాడ పోలీస్ కమిషనర్ కార్యాలయానికి మోహిత్ రెడ్డి హాజరు కావాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఇప్పటి వరకు అయితే సిట్ అధికారులకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అతను వస్తున్నాడా లేదా అనేది కూడా కన్ఫర్మేషన్ అయితే ఇప్పటి వరకు లేదు. ఒకవేళ వస్తే మాత్రం ఖచ్చితంగా అతని ఇన్వాల్వ్మెంట్ ఉందనేది కూడా ఒక నిర్ధారణకు ఇప్పుడే సిట్ అధికారులు రావడం జరిగింది. 2024 ఎన్నికల్లో మనం చూసినట్లయితే సిట్ అధికారులు చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఇతనిపై, అంటే మోహిత్ రెడ్డిపై గతంలో ఎన్నికల టైంలో ఎలక్షన్ ఫండ్ కింద ఉన్నటువంటి అమౌంట్ ఏదైతే ఖర్చు పెట్టారో ఆ ఖర్చు పెట్టిన అమౌంట్ మొత్తం కూడా ఏపీ లిక్కర్ కి సంబంధించిన లావాదేవీలు జరిగిన నగదుగానే ఇప్పటికే అధికారులు దీన్ని నిర్ధారించడం జరిగింది. ఈ కోణంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడం, తర్వాత అతని ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అతని తనయుడు మోహిత్ రెడ్డికి కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందని కూడా సిట్ అధికారులు ఇప్పటికే ఒక నిర్ధారణకు రావడం, వెంటనే అతనికి నోటీసులు జారీ చేయడం, ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో సిట్ కార్యాలయానికి హాజరు కావాలని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రమణ,
ఓకే శ్రీనివాస్, ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, అలాగే మోహిత్ రెడ్డి కావచ్చు, వీళ్ళ అనుచరులు అనుయాయులు వీళ్ళేం చెప్తున్నారు? అంటే ఇన్నర్ సర్కిల్స్లో ఏమి వినిపిస్తోంది అసలు?
అంటే ఖచ్చితంగా వీళ్ళకి ఇన్వాల్వ్మెంట్ ఉందని కూడా తెలుస్తా ఉంది. వీళ్ళంటే జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఎవరెవరైతే ముఖ్యంగా ఉన్నటువంటి అతని అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇప్పటికే సిట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అట్లాగే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కూడా వీళ్ళిద్దరికి ఉన్నటువంటి రిలేషన్ నేపథ్యంలోనే ఇతనిపై కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై కూడా గత కొంతకాలంగా కూడా నిఘా పెట్టడం జరిగింది. అంటే అప్పట్లో 2024లో జరిగినటువంటి ఎన్నికల టైంలో సుమారు ఒక 6 కోట్లకు పైన కూడా అధికారులు అమౌంట్ ని సీజ్ చేయడం జరిగింది. ఈ అమౌంట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనే కోణంలో దర్యాప్తు చేస్తుంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు బయటకు రావడం జరిగింది. అట్లాగే రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీనికి సంబంధించి పూర్తి విచారణ చేపట్టిన తర్వాత ఆ అమౌంట్ దీనికి సంబంధించింది అని కూడా నిర్ధారణకు వచ్చారు. అయితే ప్రస్తుతానికైతే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫ్యామిలీ మెంబర్స్ అయితే దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నారు. ఆ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు కూడా వీళ్ళందరూ కూడా విజయవాడ సిపి కార్యాలయానికి వచ్చి మీడియాతో మాట్లాడడం జరిగింది. కావాలనే జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్నటువంటి ఎవరెవరైతే ఇంపార్టెంట్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ చేస్తుంది. ఈ టార్గెట్ లో భాగంగానే వీళ్ళందరిపై కూడా తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారని కూడా వీళ్ళు ఆరోపణలు చేయడం జరిగింది. అలాంటి ఆరోపణలు చేస్తున్నటువంటి వారిలో కూడా మోహిత్ రెడ్డి, అంటే ప్రస్తుతం సిట్ కార్యాలయానికి హాజరు కానున్నటువంటి మోహిత్ రెడ్డి కూడా ఆ రోజు ఆరోపణలు చేసినటువంటి వ్యక్తిగా కూడా మీడియా ముందు మాట్లాడటం జరిగింది. అయితే ఆ నెక్స్ట్ డే అయినా మోహిత్ రెడ్డికి నోటీసులు జారీ చేయడం జరిగింది. వీళ్ళతో పాటు వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మోహిత్ రెడ్డికి కూడా వీళ్ళ అనుచరులు, అంటే వీళ్ళ గన్మెన్స్, అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గన్మెన్ కావచ్చు, లేదనుకుంటే వీళ్ళ వ్యక్తిగత కార్ డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళని కూడా ఇప్పటికే విచారించడం జరిగింది. అట్లాగే గన్మెన్ కూడా గతంలో విచారించడం జరిగింది. ఆ గన్మెన్ మదన్ రెడ్డి కూడా గతంలో సిట్ విచారణకు హాజరైన నేపథ్యంలో వాళ్ళు అతన్ని హెరాస్ చేశారని కూడా అతను రీసెంట్ గా డీజీపీ అట్లాగే సీఎం అట్లాగే డిప్యూటీ CM కూడా అతను ఒక లేఖ రాయడం జరిగింది.
Yeah, yes,
ఈ నేపథ్యంలోని ఇవన్నీ కలకలం రేపిన నేపథ్యంలో ఈ రోజు మోహిత్ రెడ్డి హాజరవుతారా లేదా అనేది కూడా ఒక సందిగ్ధత నెలకొంది.
okay
Ramana.
okay, thank you Srinivas. మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కోట్ల రూపాయల విలువైన ఆస్తి పత్రాలను ఓ వ్యక్తి ఆలయ హుండీలో వేశాడు. కుటుంబ సభ్యుల కలహాలతో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. పడవేడులోని శ్రీ రేణుగాంబాళ్లమ్మన్ ఆలయ హుండీలో ఆస్తి పత్రాలను మాజీ సైనికుడు విజయన్ వేసినట్లు గుర్తించారు. అయితే అవి ఇప్పుడు తిరిగి ఇవ్వాలని తన భార్య కుమార్తెలు కోరుతున్నారు. ఇక ఈ అంశంపై ఉన్నతాధికారులతో మాట్లాడుతూ ఉంటోంది ఆలయ సిబ్బంది. తమిళనాడులోని పడవేడులో ఈ అంశం వెలుగులోకి వచ్చింది.
அதில் வந்து அவங்க சேஃப்டி ஆஃபீஸராக இருக்காங்க. வந்து என்னை வந்து அப்பான்னு கூப்பிட்டது கிடையாது. இப்போ வந்து எங்கிட்ட சண்டை போட வந்துட்டாங்க, பாருங்க. அதாவது சண்டை போட வந்த உடனே என்ன ஆச்சுன்னாக்கா 15 பேர் கூட்டின்னு வந்துட்டாங்க. அவங்க என் பொருள் அங்கே கொடுன்னு சொல்லிட்டு நான் கொடுக்குறேம்மா, நீ எத்துன்னு போன்னு சொன்னாக்கா அவங்க வந்து ஆளுங்களை ஒரு 15 பேர் கூட்டின்னு போட்டு சுற்றி நின்றுட்டாங்க அடிக்கிறதுக்கு. அப்புறம் என்ன ஆச்சுன்னாக்கா நீ வெளியே வா அப்படின்னாங்க. நான் அப்புறம் உள்ளதான் இருந்தேன். அப்போ வெளியே வா, என்னம்மா ஆளுங்களை வெளியே வந்து என்ன சொல்லு அப்படின்னாக்கா வந்திருக்காங்க, எனக்கு பொருள்லாம் உனக்கு பொருள் நான் எடுத்து கொடுக்குறேன், உனக்கு ஆளுங்க எதுக்கு தேவை கிடையாது, நம்ம குடும்ப விஷயம் வந்து நீ வெளியிலாம் எதுக்கு சொல்லி நடக்கிற அப்படின்னு. ஏன் நீ மிலிட்ரிக்காரன் தானே, உனக்கு வந்து உனக்கு ஒரு நாள் சண்டை போட முடியாதா, இத்தனை பேர் வந்தா அப்படின்னா மிலிட்ரிக்காரனா 60 வயசு ஆயிடுச்சுமா, ஆனால் சீனியர் சிட்டிசன்மா, இல்லை என்ன தான் சண்டை போடு அப்படின்னு. அப்போ வந்து நான் டென்ஷன் வந்து என்னை வந்து அடிக்கிறது தான் வந்துருக்காங்கன்னு சொல்லி நினச்சின்னு வந்தேன்.
அப்போ சரிம்மா நீ அப்பான்னு நினைக்கல, அப்போ நீ அப்பான்னு நினைக்காதே கூட்டின்னு வந்துக்கிற இந்த சின்ன பொண்ணு எனக்கு பொண்ணு அப்படின்னு அந்த பொண்ணு நான் முடிச்சு நீ எனக்கு அப்பா கிடையாது. ஸோ ரெண்டு பேரும் அப்பா இல்லைன்னு போது உங்களுக்கு நான் சொத்து தர முடியாது. அப்போ வந்து பொண்டாட்டியும் சோறு போடல 25 வருஷமா, நீங்களும் அப்பான்னு சொன்னது கிடையாது, நீங்கள் அப்பான்னு இப்போ வேணான்னு சொல்கிறீங்க, அதனால நான் அந்த சொத்து எதுவுமே கோயிலுக்கு போட்டுறேன் அப்படின்னு சொல்லிட்டு அப்படின்னு நினச்சிங்க. நான் சொல்ல அவங்ககிட்ட எடுத்துன்னு வந்து எழுதி கோயில் உண்டியல் போட்டேன்.
இந்த பிரச்சனை வந்து ஃபுல்லா குடும்ப பிரச்சனை தாங்க. சின்ன வயசுலேருந்தே எங்களோட சின்ன வயசுலேருந்தே இந்த ஃபேமிலி பிரச்சனை இருந்துகிட்டே தான் இருக்கு. அப்பா, அம்மா பிரச்சனை இருந்துகிட்டே தான் இருக்கு. அப்படியே நாங்க வளர்ந்தோம். பெருசா மாத்திக்கல. சாப்பாடு விஷயம் வந்து அவரா தான் வேணான்னு சொன்னாரு. நீங்க சாப்பாடு போடல, இல்ல சாப்பாடு வந்து செய்ய மாட்டேன்னு சொல்றதெல்லாம் இல்ல. அவருக்குன்னு எங்க அம்மா சாப்பாடு செய்யறது பிடிக்கல, செஞ்சு சாப்பாடு பிடிக்கல அப்படின்றதால அவரே வந்து நானே வெளில சாப்பிட்டுக்கிறேன். அந்த மாரி சொன்ன விஷயம் தான். சாப்பாடு வந்து குடுக்கல, சாப்பாடு போடலங்கிறதெல்லாம் வந்து கரெக்ட் கிடையாது. அப்படியே போச்சு. அதுக்கப்புறம் அவரோட மைண்ட்ல வந்து நாங்க 2 பேருமே பொண்ணுங்கிறதுனால வந்து கல்யாணம் பண்ற வரைக்கும் எங்க அம்மாவ கூட இருக்கிறதா, வச்சுக்கிறதா ஒரு பிளான். அப்புறமா வந்து எங்க அம்மா முதல்ல இருந்தே பிரச்சனை இருக்கு. பேசுறது கிடையாது, சாப்பிடுறது கிடையாது, வீட்டுக்கு வர்றது கிடையாது. நான் என் அம்மா, அப்பா சேர்ந்து ஒண்ணா இருந்தது கிடையாது. எல்லாம் தனித்தனியா தான் இருந்தோம். ஸோ இது மாரி இருக்கிறப்போ வந்து பொண்ணு ஃபர்ஸ்ட்டு என் தங்கச்சி கல்யாணம் ஆச்சு. அதுக்கப்புறம் வந்து எனக்கு கல்யாணம் ஆச்சு. என் கல்யாணம் நடக்கிறதுக்கு கொஞ்ச நாளைக்கு முன்னாடி வரைக்கும் எல்லாருமே ஒண்ணா தான் இருந்தோம். பேச்சு மட்டும் நடந்துக்கும். பட் சாப்பாடுலாம் ஒரே சாப்பாடு கிடையாது. எல்லாரும் தனித்தனியா சாப்பிட்றது தான் நடந்தது. இப்போ கொஞ்ச நாள் கழிச்சு எங்களுக்கெல்லாம் கன்சல்ட் பண்ணாம, எங்களுக்கு எதுவுமே தெரியாம கொண்டு வந்து கோவில் உண்டியல்ல
ఆతిథ్యం ఇవ్వడంలో హైదరాబాద్ వాసులను మించిన వాళ్ళు ఉండరని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదన్నారు హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి దేవాలయ ఆషాఢ బోనాల జాతర ఉత్సవాల సందర్భంగా ఆలయం వద్ద సమీక్ష జరిపారు. కలెక్టర్ హరిచందన్ అధ్యక్షతన వివిధ శాఖల అధికారులతో జరిగిన సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బోనాల జాతరపై అధికారులు చేస్తున్న ఏర్పాట్లపై సమీక్ష జరిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయాలని సూచించారు. రాజకీయాలకు అతీతంగా చారిత్రక మహిమగల ఉజ్జయిని మహంకాళి బోనాల జాతరలో అమ్మవారి సేవ చేసుకుందామని పిలుపునిచ్చారు.
ఫైల్ క్లియర్ చేశారు. బహుశా ఈ రోజు నుండి.
ఆషాఢ మాస బోనాల ఏర్పాట్లకు సంబంధించి రాష్ట్ర స్థాయి సమీక్ష జరుపుకొని దాని తదుపరి 26 నాడు గోల్కొండ తొలి బోనంతో ప్రారంభమై 1న బల్కంపేట కళ్యాణము, 13న ఉజ్జయిని మహంకాళి బోనము, 14 నాడు భవిష్యవాణి, 20 తారీఖు లాల్ దర్వాజా బోనాలతో ఈ నెల రోజుల పాటు హైదరాబాద్ లో జరిగే ఆషాఢ మాస బోనాలకు ప్రభుత్వం తరఫున గౌరవ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అన్ని రకాల ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. దేవాదాయ శాఖ, రెవెన్యూ, పోలీస్ అందరూ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో.
ఎక్కడైనా విత్తనం నాటితే మొక్క అవుతుంది, కానీ ఇక్కడ మాత్రం పెన్ను నాటితే మొక్క అవుతోంది. అదెలా అని షాక్ అవుతున్నారా? అవును, మీరు వింటోంది నిజమే. ప్రకృతి అంటే అందరికీ మక్కువే కదా. ఆ పర్యావరణాన్ని రక్షించుకోవాలి అనుకుంటున్నాం కదా. మరి పర్యావరణంపై ప్రేమతో తన వంతు కృషి చేస్తోంది ఓ గృహిణి. ఎకో ఫ్రెండ్లీ పెన్ తయారు చేసి అందరి ప్రశంసలు అందుకుంటోంది.
ఆది మానవుడు నుండి విశ్వంలోకి అడుగుపెట్టే స్థాయికి ఎదిగిన మానవుడి ఆలోచన శక్తి సామర్థ్యాలు అంతులేనివి. అంతటి మేధస్సుతో మనిషి సాధించలేనిదంటూ ఏమీ లేదనే స్థాయికి ఎదిగారు. కానీ పర్యావరణాన్ని కాపాడుకోవడంలో మనుషులు విఫలమవుతున్నారు. ఒకవైపు ప్రపంచ దేశాలకు గ్లోబల్ వార్మింగ్ తో ముప్పు పొంచి ఉందని ప్రపంచం మొత్తం హెచ్చరిస్తూనే ఉంది. ఒకప్పుడు ఈకలతో ఇంకులో ముంచి రాసేవారు. ఆ తర్వాత పాలి పెన్నులు, చెక్క పెన్నులు, స్టీల్ పెన్నులు, ప్లాస్టిక్ పెన్నులు వచ్చేశాయి. ప్లాస్టిక్ ను నిషేధిస్తూ పర్యావరణాన్ని కాపాడుకోవాలని, అందుకు కోట్ల మొక్కలు నాటాలని దశాబ్దాల కాలం పాటు శ్రమించి పద్మశ్రీ అవార్డులు అందుకున్న మహనీయులు కూడా ఉన్నారు. అలాంటి వారిలో వనజీవి రామయ్య దంపతులు కూడా ఉన్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీలోని నూతక్కి ఆశ అనే గృహిణి ప్లాస్టిక్ ను నిషేధించాలని వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టింది. పర్యావరణాన్ని కాపాడుకుంటూ వినూత్నంగా ఉండేలా 80% పేపర్తో పెన్నును తయారు చేయాలని అనుకుంది. వాడి పడేసే పెన్నుగా డిజైన్ చేసినప్పటికీ ఆ పేపర్ పెన్నుతో పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం మొక్కలు పెరిగే వినూత్నంగా డిజైన్ చేశారు. ఈ పెన్నుతో రాసుకున్నాక పారవేసినప్పుడు పెన్ను క్యాప్ చివర విత్తనాలను కూడా అమర్చారు. దీంతో రాయడం అయిపోయాక ఆ పెన్నును ఎక్కడ పడవేసినా తడి తగలగానే పేపరు భూమిలోకి కలిసిపోయి పేపరులో ముందే ఇన్బిల్ట్ చేసిన గింజలు భూమిలో కలిసిపోయి మొలకలుగా పెరుగుతాయి. 80% ప్లాస్టిక్ రహిత పేపర్ పెన్నుతో పర్యావరణాన్ని కాపాడుకోవడంతో పాటు వాడి పడేసే పెన్నుతో మొక్కలు కూడా పెంచవచ్చుంటుంది మహిళ. రాబోయే భావితరాలకు పర్యావరణాన్ని కాపాడుకోవడం ఒక బాధ్యత అని తెలియజేస్తూ మొక్కలు నాటాలని సూచించేలా ఈకో పెన్ ఫ్రెండ్లీ పెన్ తో సాధ్యమవుతుందని సూచిస్తున్నారు. వీరి ఆలోచనలకు సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ కూడా ఆకర్షితులయ్యారు. సత్తుపల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నూతక్కి ఆశ దంపతులకు అభినందనలు తెలియజేశారు. ఈకో పెన్ను చాలా బాగుందని, రాసుకొని పడవేసే పెన్నుతో ఎలాంటి హాని లేకుండా 80% పేపర్తో తయారు చేసిన పెన్నులోనే విత్తనాలు కూడా ఉంచి వాటితో మొక్కలు పెరిగేలా వినూత్నంగా డిజైన్ చేయడం మంచి ఆలోచన అని వారిని అభినందించారు.
మేము కొత్తగా పెన్నులు స్టార్ట్ చేసామండి. పేపర్ పెన్ను తయారీ స్టార్ట్ చేసాము. ఇది కంప్లీట్గా ప్లాస్టిక్ ఫ్రీ అనమాట. ఇది ఓన్లీ 80% పేపర్ ఉంటుంది. తర్వాత ఇందులో ఓన్లీ ఒక 20% మాత్రానికి రీఫిల్ ఒకటే ప్లాస్టిక్ ఉంటుంది. అలాగే దీని క్యాప్ వచ్చేసి కూడా అంతా పేపర్తోనే తయారవుతుంది. మనం అన్ని పెన్నుల్లాగా దీన్ని రాసి పారేయకుండా మనం రాయడం అయిపోయిన తర్వాత ఈ పెన్నును మనం మట్టిలో నాటుకుంటే ఇందులో నుంచి మొక్కల గింజల విత్తనాలు పెట్టాము. కొన్ని పళ్ళయి, కొన్ని కూరగాయలయ్యి, ఆకుకూరలయ్యి, ఇలా రకరకాల విత్తనాలు ఇందులో పెట్టాము. మీరు దీన్ని భూమిలో నాటినట్టయితే మొక్కలు వస్తాయి అన్నమాట. పర్యావరణాన్ని మనం కాపాడాలని మన వంతు సాయంగా మేము ఈ పెన్ను మేకింగ్ అనేది స్టార్ట్ చేసాము.
ఈ రోజుల్లో మనం ఎక్కడ చూసినా అంతా ప్లాస్టిక్తోనే నిండిపోయి ఉంది. దాన్ని కొద్దిగైనా తగ్గించాలని మా వంతు ప్రయత్నంగా మేము ఈ పేపర్ పెన్ మేకింగ్ అనేది స్టార్ట్ చేశాము.
ఏది ఏమైనా ప్లాస్టిక్ వస్తువులను నిషేధిస్తూ పర్యావరణాన్ని కాపాడేందుకు పేపర్లతో పెన్నులను తయారు చేయడమే కాకుండా వాడి పారేసిన పెన్నుతో విత్తనాల ద్వారా మొక్కలు పెరగడం చాలా గొప్ప ఆలోచనే కదా. పెన్ను ఖరీదు 10 రూపాయలు మాత్రమే. ఇదే పెన్ను అమెజాన్ లాంటి ఆన్లైన్ మార్కెట్లో 30 రూపాయల వరకు ఉంటుంది. ఆశ తయారు చేసిన పెన్నులో విత్తనాలు ఉండడం అదనపు ఆకర్షణగా నిలుస్తుంది. ప్రకృతి రక్షణతో పాటు ఆదాయం సమకూరడం తమకు ఎంతో సంతోషంగా ఉందంటున్నారు.